చదువుకుందాం ఈ నూతన సంవత్సరానికి దేవుడు మనకిచ్చిన వాగ్దానాన్ని. యెషయా గ్రంథం యాభై ఒకటవ అధ్యాయం మూడవ వచనాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథం యాభై ఒకటవ అధ్యాయం మూడవ వచనం. యెహోవా సీయోను నుంచి ఆదరించుచున్నాడు, దాని పాడైన స్థలములన్నింటినీ ఆదరించి దాని అరణ్యములను ఏదెను వలె చేయుచున్నాడు, దాని ఎడారి భూమిని యెహోవా తోట వలగు నట్లు చేయుచున్నాడు. ఆనందం, సంతోషము, కృతజ్ఞతాస్తుతియు సంగీతనాదము దానిలో వినబడును. చప్పట్లు కొట్టి దేవునికి ఒకసారి స్తోత్రం చెప్పండి. ప్రభు అంటున్నాడు, సీయోను నుంచి, చెప్పండి, సీయోను నుంచి, యెహోవా సీయోను నుంచి, యెహోవా సియోనులోంచి ఆదరించును, ఆదరించుచున్నాడు. దాని పాడైన స్థలములన్నిటినీ గడిచిన గడిచిన సంవత్సరంలో నీ జీవితంలో ఏదైతే చెడిపోయిందో, ఏదైతే బాగులేదో, ఏదైతే తృప్తిపరచబడలేకపోయావో, ఏదైతే దీవించబడలేకపోయావో, ఏదైతే ఫలభరితంగా మార్చబడలేకపోయిందో దాన్ని పాడైన స్థలాన్నంట బాగు చేయబోతూ ఉన్నాడంట, ఆదరించబోతున్నాడంట. రెండోది అంటున్నాడు, దాని అరణ్యము అరణ్యముగా ఉంది ఈ సంవత్సరం. అయ్యా, పోయిన సంవత్సరం అంతా నా బ్రతికెందుకు కష్టాలు, నష్టాలు, బాధలు, అనారోగ్యం, నిందలు, ఇరుకులు, ఇబ్బందులు నా జీవితంలో కలిగిని అనుకున్న వారికి ప్రభు అంటున్నాడు, నీ జీవితం గత సంవత్సరం అరణ్యముగా ఉందేమో, దాన్ని ఈ సంవత్సరము ఏదేను తోట వలె చేస్తాను, ఏదేను తోట వలె చేస్తాను. హల్లెలూయా. ఏదేను తోటలో సమృద్ధి గల ఫలాలు ఉన్నాయంట. ఏముంటాయంట? సర్వ ఫలాలు ఉన్నాయి, జీవ ఫలాలు ఉన్నాయి. నీకు నచ్చిన ఫలం ఒక్కటే ఉంది, దాంట్లో ఒకటి కూడా ఉంది. ఏం ఫలం ఉందంటే తినకూడదన్న ఫలము ఒకటి ఉంది. ఏదేను తోటంతా దేవుడికి నీకు ఈ సంవత్సరం ఇయ్యబోతూ ఉన్నాడు. ఆదిలో ఆదాముకి అవ్వకి ఆ ఏదేను తోటను ఎలా ఇచ్చాడో, ఈ ఇరవై ఐదు సంవత్సరంలో ఏదేను తోట అనగా ఇక్కడ భూమి మీదను పరలోకములు ఏదేను తోట మనకు అనుగ్రహించబోతున్నాడు. పరలోకములో ఆ తోటలో మనం అనుభవించబోతున్నాము. రెండోది ఆయన అంటున్నాడు, దాని ఎడారు భూములు యెహోవా తోట వలె చేయనట్లు. ఎడారుగుందంట భూమి. ఎడారి భూమి ఎలాగుంటుంది? ఇప్పుడు రాజస్థాన్ వెళ్ళిపోతే అక్కడ ఏముండదు, చూస్తే ఏముంటుందంటే అంతా ఇసుకే, పొలాలు పండవు. అక్కడ ఎక్కువగా ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలే పండుతాయి ఆ ఏరియాలో, గోధుమ పంటలే పండుతాయి. దానికి నీరు లేదు. ఎడారుగున్న జీవితాన్ని, ఎడారుగున్న పరిస్థితులను ఆయన అంటున్నాడు, యెహోవా తోట వలె చేస్తాడంట. యెహోవా తోట వలె చేస్తాడు. ఈ వాగ్దానం పెట్టుకొని రాసుకొని మీ గుండెల్లో రాసుకోండి. దేవా, ఈ సంవత్సరము నన్ను నువ్వు ఆదరించుచున్నావు. గత సంవత్సరంలో సంతోషం పోయిందా? గత సంవత్సరం నెమ్మది లేదా? గత సంవత్సరం అనారోగ్య ఇబ్బంది పడ్డావా? గత సంవత్సరంలో నువ్వు పది మంది చేత మాటలు పడ్డావా? గత సంవత్సరంలో నష్టపోయావా? గత సంవత్సరం రావాల్సిన దీవెన కోల్పోయావా? ప్రభు అంటున్నాడు, ఈ సంవత్సరము ఆనందం, సంతోషం, కృతజ్ఞత నీ ఇంట్లో వినపడబోతుంది.
మూడోది అంటున్నాడు, దాంట్లో సంగీత నాదాలు వినబడతాయి అంట. ఇది యెహోవా వలన మాకు జరిగిన కార్యాలు. ఇది దేవుడు మనకిస్తున్న వాగ్దానం. యెషయా గ్రంథం యాభై ఒకటో అధ్యాయం మూడో వచనం, యెహోవా సీయోను నుంచి మనల్ని ఆదరించుచున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీకు రెండు విషయాలు చెప్తాను. ఎలాగా ఆశీర్వదింపబడతాం, ఎలాగా దేవుడు దీవిస్తాడు. ఈ నూతన సంవత్సరానికి ఈ వాగ్దానాన్ని సిద్ధపరచుకోవడానికి ఒక ఇద్దరు వ్యక్తులు నేను మీ ముందు పెడతాను ప్రియులారా. ఇద్దరు వ్యక్తుల జీవితం ఎంత ప్రభావితం చెందిందో, ఇద్దరు వ్యక్తుల జీవితం ఎంత ఆశీర్వాదకరంగా మార్చబడదో, ఇద్దరు వ్యక్తుల జీవితం ఎంత ఎంత ఉజ్జీవించబడదో ఈరోజు మీ ముందు నేను పెట్టాలని ఇష్టపడుతున్నాను. దానికి కారణం ప్రభువు అరణ్యముగున్న వారి జీవితాన్ని, ఇదిగో అనేక అవమానాల్లో ఉన్న వారి జీవితాన్ని, ఇదిగో ఫలభరితం లేని వారి జీవితాన్ని ఫలింపజేసినట్లుగా దేవుడు చేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అబ్రహాముతో అంటున్నాడు, ఆదికాండం పన్నెండు రెండులో అంటున్నాడు. ఆయన అంటున్నాడు చూడండి, ఇదిగో నేను నిన్ను గొప్ప నిన్ను నేను నిన్ను గొప్ప చేసి ఆశీర్వదించుదును. చెప్పండి, నిన్ను నేను నిన్ను గొప్ప చేసి ఆశీర్వదించుదును. చెప్పండి, ప్రభు ఈ సంవత్సరం నిన్ను గొప్ప చేసి ఆశీర్వదిస్తాడు. నా యేసయ్య, చెప్పండి, నా యేసయ్య, నా యేసయ్య నన్ను గొప్ప చేసి ఆశీర్వదిస్తాడు. నా యేసయ్య నన్ను గొప్ప చేసి ఆశీర్వదిస్తాడు. నిన్ను ఆశీర్వదించిన వారిని నిన్ను ఆశీర్వదించిన వారిని ఆయన ఆశీర్వదిస్తాడు. నిన్ను శపించిన వారిని శపిస్తాడు. చప్పట్లు కొట్టండి యేసయ్యకు ఒక్కసారి. నీ మీద ఎవడైతే పా పంద నిన్ను ఎవడైతే బాగుపడదని కోరుకోడో, బాగుపడాలని కోరుకొని వాడిని బాగు చేస్తాడు. నువ్వు చెడిపోవాలని కోరుకుంటే వాడిని చెడగొడతాడు అంటున్నాడు దేవుడు. నువ్వు ఇంక ఈ సంవత్సరం యుద్ధం నీది కాదు, ఇది నీది కాదు, యుద్ధం యేసయ్యకి అప్ప అప్పగించుకుంటే ఆ అబ్రహాములాగా దీవించబడతావు. అప్పగించుకో, అన్నీ దేవునికి అప్పగించుకో, సమస్తం దేవునికి అప్పగించుకో. ప్రభు అంటున్నాడు, నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించదును, నిన్ను దూషించిన వారిని శపించెదను. నీ జీవితాన్ని ఎవరైతే ఆదరించాలి, నీ జీవితం బాగుండాలి, మేలుకరంగా ఉండాలనుకున్న వారిని దేవుడు ఖచ్చితంగా వారిని దీవిస్తాడు, నిన్ను దీవిస్తాడు. ఒకవేళ నీ జీవితం పాడైపోవాలి, ఈమె ఎదగకూడదు, ఈడు ఎదగకూడదు, వీళ్ళు పిల్లలు ఎదగకూడదు అని నీ గురించి చెడుగా ఎవడైతే కోరుకున్నాడో వాడికి నీకంటే ముందు వాడిలు గుడారాన్ని కూలుస్తాడంట దేవుడు. సాతాను గుడారాన్ని కూలునుగాక, మాంత్రిక శక్తులు గుడారాలు కూలుగాక, చెప్పుడు మాటలు కూలునుగాక, సంసారాలు పాడు చేసే చెప్పుడు మాటలు కూలునుగాక. యేసు రక్తమే జయం. ఈ సంవత్సరం యేసయ్యే నిన్ను ఆశీర్వదించి ఫలభరితంగా మారుస్తానంటున్నాడు. అయితే బాగా వినండి, ఈయన జీవితం ఎడారిగా ఉంది, చాలా డబ్బులున్నాయి, చాలామంది జనం ఉన్నారు, అబ్రహాం గురించి ఎన్నిసార్లు చెప్పుకున్నాం మనం, అది తనివి తీరదు. ప్రభు అంటున్నాడు, మనకి ఎక్కడి నుంచి ఆశీర్వాదం అంటే అబ్రహాములోంచే మనకు ఆశీర్వాదం రావాలా, అబ్రహాం నుంచే మనకు దీవెన రావాలి. ఎవరు మనం అంటే అబ్రహాం పిల్లలం కాబట్టి. మీ తండ్రి ఎవరు? మా తండ్రి పలానా ఆయన. మీ ఎవరు వారసులు? పలాని వారసులు. మీరు ఏంటి పార్టీలు? మేము పలానింటి పార్టీ వాళ్ళు. మన ఇంటి పార్టీ ఏందో తెలుసా? మన మన తండ్రి ఎవరు తెలుసా? మన ఇంటి పార్టీ యూదా గోత్రం. హల్లెలూయా. మన కులం క్రైస్తవులం. మన తండ్రి అబ్రహాము. ప్రియదేవుని బిడ్డలారా, అబ్రహాము జీవితం అంట ఎడారిగా ఉందంట. అన్ని డబ్బులు ఉన్నాయి, అంత బంగారం ఉంది, అంత ఆస్తి, అంత గొర్రెలు ఉన్నాయి, ఎడ్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ అబ్రహాంకు ఒకటి కొదువుగా ఉందంట. ఏంటి? పిల్లలు లేరు. ఏమి లేరు? పిల్లలు లేరు. ప్రభు అంటున్నాడు, అబ్రహామా, నేను చూపించిపో దేశానికి నువ్వు వెళ్ళు, నేను చెప్పే మాటకు లోబడు, నేను చెప్పిన దానికి ప్రతిదానికి తూచా తప్పకుండా నువ్వు నిలబడు, నేను నిన్ను గొప్ప చేస్తాను. అబ్రహాం విన్నాడా? వినలేదా? విన్నాడా? వినలేదా? ఈ సంవత్సరం నువ్వు వింటే అబ్రహాముని ఎంత గొప్ప చేశాడో నిన్ను నన్ను కూడా అంత గొప్ప చేస్తాడు. వినటం అంటే ఏందో తెలుసా? దేవుని మాట విని ఆయన చిత్తానుసారంగా నడిచి ఆయన మార్గంలో నిలిస్తే నిన్ను ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. చెప్పండి, నన్ను ఆశీర్వదిస్తాడు, నన్ను దీవిస్తాడు, నన్ను హెచ్చిస్తాడు, నా పిల్లలకు మంచి పొజిషన్ ఇస్తాడు, నా పిల్లలకి మంచి మార్పులు ఇస్తాడు, మంచి ఇల్లు ఇస్తాడు. చెప్పండి, విశ్వాసంతో చెప్పండి. ఇందాక చెప్పుకున్నాగా, విశ్వాసం వాగ్దానం నువ్వు పట్టుకో, నీకు ఏది కొదువైందో దాన్ని ఖచ్చితంగా ఇస్తాడని ఈ నెలలో నమ్మి ప్రార్థన ప్రారంభం చేయి. ఖచ్చితంగా నీ జీవితంలో దేవుడు చేస్తాడు. మాటిస్తుంది నతానియేలు కాదు, మాటిస్తుంది ఎవరు తెలుసా? యేసయ్య ఇస్తున్నాడు. హల్లెలూయా. నీకు ఇస్తుంది మాట సృష్టికర్త అని యేసుక్రీస్తు ప్రభు నీ కొరకు మీ మాట ఇస్తున్నాడు కనుక ఈ మాట నమ్మదగినది. ఏ మాట అంట? ఈ మాట నమ్మదగినది అంటున్నాడు. అబ్రహామును పిలిచాడు. అబ్రహాముని నన్ను నీ ఇంటిని విడిచిపెట్టన్నాడు, నీ గృహాన్ని విడిచిపెట్టన్నాడు, నీ ప్రాంతాన్ని విడిచిపెట్టన్నాడు, ఇదిగో నీ జన్మభూమిని విడిచిపెట్టన్నాడు. అబ్రహాముకి డెబ్బై సంవత్సరాలు, వాళ్ళ తల్లిదండ్రులకి ఎన్ని సంవత్సరాలు ఉంటాయంటే వంద సంవత్సరాలు ఉంటాయి. విచిత్రమైన పరిస్థితి ఏంటో తెలుసా ప్రియులారా? ఆ సందర్భంలో ఆ వయసులో ఆయన అసలు ఎక్కలేని కొండలు ఎక్కాల్సి వచ్చింది. కష్టం. ఒక ఆశీర్వాదం పొందుకోవాలంటే, ఒక దీవెన చూడాలంటే దేవుడు చెప్పితే అది కష్టమైన నష్టమైన దాని కొరకు కనిపెట్టుకొనుండు, గొప్ప ఉజ్జీవ ఆశీర్వాదం నీకు ఇస్తాడు.
అబ్రాహాముతో చెప్పాడు, అబ్రహామా నీ తల్లిని నీ తండ్రిని విడిచిపెట్టి నేను చూపించబో దేశానికి వెళ్ళు. ఈ సంవత్సరం ప్రభు అన్నాడు, అదిగో గత సంవత్సరం నువ్వు ఏదైతే ఆధారపడ్డావో దాన్ని విడిచిపెట్టి నేను చెప్పే మాట మీద నువ్వు ఆధారపడు, నా మీద నేను గురించు, నా మాట మీద నేను మనసు పెట్టుకో, నా గురించే నువ్వు ఆలోచించు. నేను అబ్రాహాముకు తోడున్నట్లుగా అబ్రాహాముని ఎలాగా ఆశీర్వదించానో, అబ్రాహాముని ఎలాగ హెచ్చించానో నేను నిన్ను అలాగే హెచ్చించబోతున్నాను. మంచిది, రైట్. దీన్ని హెచ్చించే ముందుగా ఈ సంవత్సరం ప్రభు మీకు ఒక హెచ్చరిక కూడా చేస్తున్నాడు. దీవిస్తానంటున్నాడు, ఆశీర్వదిస్తానంటున్నాడు, అబ్రహాములకు నేను ఫలభరితంగా చేస్తానంటున్నాడు. కానీ ఈ సంవత్సరం ప్రభు నీ గుడారాన్ని కట్టుకో. ఏం కట్టుకో? నీ ఇంటిని కట్టుకో, నీ ఇల్లును కట్టుకో, నీ ఇల్లును బాగు చేసుకో. దానికి ఏం చేయాలి తెలుసా? దేవుడు చెప్పిన వ్యక్తి, దేవుడు ఏదైతే చెప్పాడో ఆ వ్యక్తి అవమానం వచ్చినా, నింద వచ్చినా, పట్టించుకున్నా పట్టించుకోకపోయినా ఆయన ఏం చేశాడో తెలుసా? దేవుడు చెప్పిన మాట విన్నాడు గనక ఆ ఇంటికి రక్షణ వచ్చింది. కొట్టండి చప్పట్ల బిగ్గరగా. ఈ ఇరవై ఐదు సంవత్సరాలు నీ ఇంటికి రక్షణ రావాలి. ఇరవై ఐదు ఇంటికి నీ ఇంటికి కాపు తలగాలి. నీ ఇల్లు నువ్వే కట్టుకోవాలి, నీ గుడారం నువ్వే. ఇప్పుడు నీ ఇల్లు నేను కడతానా? వచ్చి కడతానా? నా ఇల్లు నువ్వు కడతావా? కాకపోతే సహాయం చేస్తావు, ఒక రోజు పనికి వస్తావు, రెండు రోజులు పనికి వస్తావు, అంతవరకే. కానీ నీ ఇల్లు మాత్రం నువ్వే కట్టుకోవాలి. ఈ రాక ఇరవై ఐదు సంవత్సరాలు ప్రభు నీకు ఇస్తున్న మాట ఏందో తెలుసా? పరలోకానికి వెళ్ళటానికి నీ గుడారం నువ్వే కట్టుకోవాలి. పరలోకానికి ఎన్ని అంతస్తులు నువ్వు ఉండాలో ఆ అంతస్తు నువ్వే నిర్మాణం చేసుకో. ఏ గదిలో నువ్వు ఉండాలో సిద్ధపరచుకో. నీతో పాటు ఏ ఉండాలో ఎవరు ఉండాలో సిద్ధపరచుకో. ప్రభు అంటున్నాడు, నోవాకుతో చెప్పాడు, నోవాకు జలప్రళయం రాబోతుంది కనుక నోవాకు నువ్వు ఒక వాడని సిద్ధపరచుకో. ఏమంటున్నాడు? నువ్వు ఒక వాడని సిద్ధపరచుకో. ఆయన మారు మాట మాట్లాడాల. ఎట్ట సిద్ధపరచుకోవాలి, నేను ఎందుకు చేసుకోవాలని ఎదురు తిరిగి మాట్లాడాల. నోవాకు ఎన్ని సంవత్సరాలు వాడను సిద్ధపరిచాడంటే వంద సంవత్సరాలు వాడను సిద్ధపరిచాడంట. నీకు నాకు ఇస్తున్న సమయం ఏందో తెలుసా? సంవత్సరం పన్నెండు నెలలు ఇస్తున్నాడు దేవుడు. నోవాకు ఎన్ని సంవత్సరాలు ఇచ్చాడంట? వంద సంవత్సరాలు. ఆ వాడ పెద్దది, మన ఊరంతది. నీ వాడంత తెలుసా? చిన్నది. నీ కుటుంబం పట్టే వాడంత, నీ నీ కుటుంబం ఎంత పట్టుద్దో అంత నువ్వు సిద్ధపరచుకో, ఇంకంతే. ఈ స్థలాన్ని కొంటావో, చెక్కలు కొంటావో, మ్రాన్లు కొంటావో, కిటికీలు కొంటావో, బంగారపు కిటికీలు కొంటావో, వెండి కిటికీలు కొంటావో, ఏ తలుపులు కొంటావో నాకు తెలియదు. ప్రతి తీయటానికి మాత్రం దేవుడు సియోను నుంచి ఆదరించడానికి సమృద్ధిగా నిలబెడుతున్నాడు ఆయన. ఈ రెండు వేల ఇరవై సంవత్సరం దేవుని బిడ్డ నువ్వు సిద్ధపరచుకోవాలి. నీ ఇంటిని సిద్ధపరచుకో, నీ పిల్లల్ని సిద్ధపరచుకో, నీ భర్తను సిద్ధపరచుకో, చక్క పెట్టుకో. ఎందుకనగా తెలుసా? రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఉంటామో ఓడతామో మనకు తెలియదు. అందుకనే ప్రభు ఈరోజు హెచ్చరిస్తున్నాడు, అబ్రాహాముని ఎలాగ ఆశీర్వదించానో నీకు భూ సంబంధమైన ఆశీర్వాదం కావాలా, పర సంబంధమైన ఆశీర్వాదం కావాలా?
ఏ సంబంధం కావాలా? లేదు స్వామి, నువ్వు చెప్పడం ఏంది, భూలోకంలో మేమేం అనిపించకుండా ఎట్టుండాలంటావు. పర సంబంధాన్ని కోరుకో, భూ సంబంధాన్ని కూడా దేవుడు నీకు ఇస్తాడు. ఒక ఆయన కోరుకున్నాడయ్యా, నువ్వు అతను ఏం ఏం కోరుకున్నాడు తెలుసా? నాకు జ్ఞానము, ఒక జ్ఞానం ఏమన్నాడు. దాని నిమిత్తం ఏమి ఇచ్చాడు తెలుసా దేవుడు? దేవుని దగ్గర మనం అన్నీ అడగకూడదు. ఏది దేవునికి చిత్తమైందో, దేవుడికి ఏదైతే అనుకూలంగా ఉందో, ఏది నీ జీవితంలో అనుమతిస్తాడో దాన్ని గ్రహించి నీ జీవితంలో ఇది జరిగిద్దా కాదా, ఆ సామర్థ్యత నేను ఇవ్వగలుగుతా, నేను చేయగలుగుతానా చేయలేనా. ఒక గవర్నమెంట్ ఒక ప్రాజెక్ట్ ఇస్తుంది, ఏం చేస్తుంది? ఈ వ్యక్తి చేయగలుగుతాడా చేయలేడా, చేస్తే దానికి ఎంత ఎంత ఖర్చు అయింది, ఎలా ఎలా ప్రజలు రిసీవ్ చేసుకుంటారు, అన్నీ ఆలోచన చేస్తాడు. ఒక వ్యక్తి పనిచేసే దాని విషయంలోనే అంత క్లారిటీ ఉన్నప్పుడు దేవుడు నీ జీవితంలో ఒక ప్లానింగ్ ఉంది. నీ జీవితంలో నీకు నీ కొరకు, నీ కుటుంబం కొరకు, నీ పిల్లల కొరకు, నీ భర్త కొరకు, నీ కొరకు ఒక ప్లానింగ్ ఉంది దేవుడు నీ పట్ల. దేవునికి స్తోత్రం కలుగును గాక. నిన్ను ఏ గదిలో ఉంచాలో, ఎక్కడుంచాలో, నీకు ఏది అమర్చాలో నీ కొరకు సిద్ధపరిచే వాడు ఒకటి ఉంది. ఆ వాడను సిద్ధపరచడానికి నువ్వు కష్టపడు. ఆయనే పంపిస్తాడు, ఆయనే మ్రానులు పంపిస్తాడు, ఆయన అన్నీ పంపిస్తాడు. మ్రానులు అనగా అదిగో నీకు కావలసిన సమృద్ధిగా సర్వ సంపదలు నీ యొద్దకు దేవుడు తీసుకొచ్చి పెడతాడు. అందుకే నోవాకు ఏం చేశాడు తెలుసా? వాడను సిద్ధపరచుకున్నాడంట. ఏం సిద్ధపరచుకున్నాడు? ఎవరు ఆ వాడలో సిద్ధపడ్డారు? ఎవరు సిద్ధపడ్డారంట? నోవాకు నోవాకు కుటుంబమే. ఈ ఇరవై ఐదు సంవత్సరం నీ కుటుంబం నువ్వు రక్షణలో తెచ్చుకోకపోతే ఎడవబడతావు. జాగ్రత్త. మనం ఇది హెచ్చరికే. సరి చేసుకొని పిల్లల్ని, నువ్వేం బాధపడతావో తెలియదు. అయ్యా నాకు ఏ చెక్కెత్తావో, నా భర్త మారాల ఏ చెక్కెత్తావో, ఏ మానిస్తావో నాకు తెలియదు, ఎలా చేస్తావో నాకు తెలియదు, నేను నేను పడవను కట్టుకోవాలా. కొన్ని ఆశీర్వాదాల గురించి మీకు చెప్తాను. ప్రభు మీకు రెండు హెచ్చరికలు చెప్తున్నాడు. అబ్రామును ఆశీర్వదించడానికి నేను ఆశీర్వదిస్తాను. మొదటగా ఈ ఇరవై ఐదులో ప్రభు అంటున్నాడు, ఇదిగో మూడు అంతస్తులు కట్టాడంట. ఎన్ని అంతస్తులు కట్టాడంట అంటే మూడు అంతస్తులు. దేనికి సాదృశ్యం అంటే, ఒక అంతస్తులోనేమో ధాన్యం నిల్వ చేసుకోవటానికి, ఒక అంతస్తులోనేమో వాళ్ళు ఉండటానికి, ఒక అంతస్తులోనేమో సమస్త జీవరాశులు ఉండటానికంట. చెప్పండి, ఒక అంతస్తులోనేమో అటు ధాన్యం, ఒక అంతస్తులోనేమో వాళ్ళు ఉండటానికి, ఒక అంతస్తులోనేమో సమస్త జీవరాశులు ఉండటానికి. నువ్వెన్ని అంతస్తులు కట్టుకుంటావో నీ స్థాయి ఈ సంవత్సరం. దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వెంత స్థాయి కట్టుకుంటావో అంత సామర్థ్యతనిస్తాడు. నోవాకిచ్చింది మూడు గదులే. నీకెన్ని గదులు కావాలో కోరుకో, నువ్వే గదిలో ఉంటావో కోరుకో. ఇప్పుడు ఉంటుందిగా సినిమా రిజర్వేషన్ ఉంటుందిగా, బాల్కాని అంటారు, నేల అంటారు, కుర్చీ అంటారు, బెంచి అంటారు, రిజర్వేషన్ అంటారు, బాల్కనీ అంటారు. బాల్కనీలో ఉన్నవాడు కథ గొప్పోడు అంటారు. ఈ సందర్భం వాడకూడదు. కానీ నీ స్థాయి, నీ లెవెల్ ఎందు ఈ సంవత్సరం ప్రభు దగ్గర నేను ఈ లెవెల్లో ఉండాలని కోరుకుంటున్నాను ప్రభు అనండి.
ఆశ కలిగిన ప్రాణాన్ని దేవుడు ఏం చేస్తాడంట? నేను ఈ లెవెల్లో ఉండాలి, నా పొజిషన్. ఎందుకంటే నువ్వు ఎవరువే, నువ్వు ఎవరు కుమారుడివి, ఎవరు కుమార్తె అంటే సర్వ సృష్టి గల సమృద్ధినిచ్చగలిగిన సకల ఆశీర్వాదము గల సర్వచక్రవర్తి వత్తి గల దేవుని కుమారుడి కుమార్తెవి నువ్వు. నువ్వే గది కట్టుకుంటావో, మొదటి గదిలో నీ పిల్లలు ఉంటారా, రెండో గదిలో డబ్బులు దాచిపెట్టుకుంటావా, మూడో గదిలో బంగారం దాచిపెట్టుకుంటావా, ఏ గదిలో ఎన్ని దాచిపెట్టుకుంటావో తెలియదు. ఆ గదులు ఎలా అమర్చుకుంటావో నాకు తెలీదు. అమర్చుకోవటానికి ఆయన నీకు సహాయం చేయటానికి మాత్రం ఈరోజు సిద్ధంగా ఉన్నాడు. నేను చెప్తున్నాను బిడ్డలారా, దేవుని బిడ్డలారా, మీకు చేతులు జోడించి చెప్తున్నాను, ఏ కుటుంబం సిద్ధపరచుకుంటుందో ఆ కుటుంబము పరలోక రాజ్యానికి ఎత్తబడిద్ది. ఒక ఆయన ఉన్నాడు, కొర్నేలు అని ఒక ఆయన ఉన్నాడు భూమి మీద. ఆయనకు ఒక అవకాశం ఉంది, ఆయనకు అన్నీ ఉన్నాయంట, కానీ ఏం లేదంట, ఆయనకి రక్షణ లేదంట. అన్నీ ఉన్నాయి, చాలా మంచి పరుడు, నీతిమంతుడు. బైబిల్ చెప్తుంది ఆయనంత నీతిమంతుడు లేడు, ఆయనంత భక్తి పరుడు లేడు, ఆయనంత ప్రార్థనా పరుడు లేడు. కానీ ఆయన ఇంటికి ఏం లేదంట అంటే రక్షణ లేదంట. రక్షణ లేకపోతే యేసయ్యలు నీ దగ్గరికి రావడానికి అవకాశం లేదు. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ప్రభు, ఇరవై ఐదు సంవత్సరాల ప్రభు నీతో ఏం చెప్తున్నాడు తెలుసా? రక్షణ అనే వాడ నువ్వు సిద్ధపరచుకో. నీ వాడకు నువ్వు నువ్వు ఏ నువ్వు ఏం ఇప్పుడు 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 చూస్తే ఒకప్పుడు దాన్ని ఏమంటారు, చెక్కతో తెడ్లు చేశారు. ఇప్పుడు మిషన్లు వచ్చినాయి. నువ్వు మిషన్లు వాడతావో, మిషన్ గన్లు వాడతావో, ఏదో వాడతావో తెలియదు, కానీ నీ పడవ మాత్రం పర్వతాలు వచ్చినా మెట్లు వచ్చినా తద్దరిల్లకుండా నీ పడవ సాపిగా సాగిపోవాలా, సాపిగా సాగిపోవాలా. అలలు వస్తే అలల్లో మునకు మునగని పడవ నువ్వు తయారు చేసుకో. లంగర్లు తయారు లంగర్లు వేసుకో, పడిపోకుండా లంగర్లు ఉంటాయి పడవకి. ఎటు నాలుగు పక్కన నాలుగు లంగర్లు ఉంటాయంట పడవకి. పడవ ఎటన్నా ఆపాలంటే ఆ లంగర్లు ఏం చేస్తారంట? లంగర్లు వేసి పడవ నిలగొడతారంట. ఈ సంవత్సరం నువ్వు లంగర్లుగా నువ్వు నిలబడాలి. నీవే ఒక పడవను తయారు చేసే వ్యక్తిగా మార్చబడాలి. నువ్వే ఒక అనేక మందికి దీవెన వ్యక్తిగా మార్చబడాలి. ఇచ్చే చేతిగా కాదు, తీసుకునే చేతిగా కాదు, ఇచ్చే చేతిగా దేవుడు నిన్ను మార్చును గాక. చూడండి, ఆది కాండం నలభై ఎనిమిది, త్వర త్వరగా చదివి నాకు వినిపించండి. ఆది కాండం నలభై ఎనిమిది పదహారో వచనం. కొన్ని విషయాలు చెప్పి నేను ముగిస్తాను. ఆది కాండం నలభై ఎనిమిది పదహారో వచనంలో ప్రభు మీకు తెలియపరుస్తుంది ఏంటంటే, చూడండి, అనగా సమస్తమైన కీడుల నుండి ఆయనను తప్పించి తప్పించిన దూత నీ పిల్లలను ఆశీర్వదించును. ఈ సంవత్సరం సమస్త కీడు నుంచి దేవుడు తప్పించబోతున్నాడు. ఆ నిన్ను, నీ పిల్లల, నీ కుటుంబాన్ని సమస్త కీడు, ప్రతి శాపం నుంచి దేవుడు తొలగించబోతున్నాడు. ఇది మొట్టమొదటి ఆశీర్వాదం. అదే ద్వితీయోపదేశకాండం ఒకటి పదకొండు, ద్వితీయోపదేశకాండం ఒకటి పదకొండు, త్వర త్వరగా.
మీ పితరుల దేవుడైన యెహోవా నీ జనసంఖ్యను వెయ్యి రెట్లంటికి ఎక్కువ చేసి తాను మీతో చెప్పినట్లు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ప్రభు అంటున్నాడు, మీ జనము ఈ సంవత్సరం ఏం చేయబోతున్నాడంటే నిన్ను అధికమైన జనముగా దేవుడు తయారు చేయబోతున్నాడు. మీ పితరులకు ఇచ్చిన అబ్రహాముకి, ఇస్సాకుకి, యాకోబుకి ఇచ్చిన ఆశీర్వాదం నిన్ను దీవించబోతున్నది. మొట్టమొదటిగా ప్రభు అంటున్నాడు, కీడు నుంచి తప్పిస్తాను, శాపా నుంచి తప్పిస్తాను, నీకు రావాల్సిన రోగాల నుంచి తప్పిస్తాను, నీకు వచ్చే ప్రతి ఇబ్బంది నుంచి నేను తొలగించి అంటున్నాడు. ఇదిగో మీ పితరుల దేవుడైన యెహోవా మీ సంఖ్య మీ జన సంఖ్యను వెయ్యి రెట్లు ఎక్కువగా చేసి తాను మీతో చేసినట్లు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. అంటే వెయ్యి రెట్లు గత సంవత్సరంలో పోగొట్టుకుంది. గత సంవత్సరంలో పోగొట్టుకున్న డబ్బు కావచ్చు, అనారోగ్యం కావచ్చు, పరిస్థితులు కావచ్చు, అవమానాలు కావచ్చు, నిందలు కావచ్చు, వ్యాధులు కావచ్చు, దాన్ని రెట్టింపుగా ఈ సంవత్సరం నీకు ఘనతను అనుగ్రహించబోతున్నాడు దేవుడు. ఘనతను ఇవ్వబోతున్నాడు దేవుడు. బిగ్గరగా పరిశుద్ధాత్మ చప్పట్లు కూడా దేవునికి మహిమపరుద్దామా? అదే ద్వితీయోపదేశకాండం పదిహేను నాలుగు, ద్వితీయోపదేశకాండం పదిహేను నాలుగు, పదిహేను నాలుగు. వినండి వినండి వినండి. నీవు స్వాధీనపరుచుకున్నట్లు నీ దేవుడైన యెహోవా నీకు స్వాస్థ్యముగా నీ దేశములో యెహోవా నిన్ను నిశ్చయముగా ఆశీర్వదించును. ఈ సంవత్సరం నువ్వు దేన్నైతే ఇందాక చెప్పే కదా, దేన్నైతే నువ్వు ప్రతిఫలంగా ఇస్తావో ఆ స్వాస్థ్యాన్ని నువ్వు చేయగా దేవుడు నీకు ప్రతిఫలంగా ఆశీర్వదించునుగాక, దీవెనకరంగా మార్చునుగాక. మరలా నీవు స్వాధీనపరుచుకున్నట్లు, నీకు ఇందాక చెప్పా, వాడను సిద్ధపరచుకున్నట్లుగా నువ్వు దేన్ని సిద్ధపరచుకుంటావో, దేన్ని నువ్వు అనుకుంటావో, ఏ ప్రణాళిక వేసుకుంటావో, ఏది నాకు కావాలనుకుంటావో దాన్ని స్వాధీనపరచుకోవడానికి ఆయన చెయ్యి ఇప్పుడు చాచి ఉన్నాడు. పట్టుకోవడానికి నువ్వు సిద్ధమా? పట్టుకో, చేయి పట్టుకొని పట్టుకో, గట్టిగా పట్టుకో, ఆయన స్వాస్థ్యాన్ని పట్టుకో, గట్టిగా విడిచిపెట్టబాకేక పట్టుకోండి, ఒకరొకరు చేపట్టుకోండి. ఈ సంవత్సరం విడిచిపెట్టేది లేదు యేసునామంలో. కావున నీవు స్వాధీనపరుచుకున్నట్లు నీ దేవుడైన యెహోవా నీకు స్వాస్థ్యముగా ఇచ్చుచున్న దేశములో యెహోవా నిన్ను నిశ్చయముగా ఆశీర్వదించును. నీకు ఏ స్వాస్థ్యాన్ని ఇవ్వాలనుకుంటున్నాడో, ఏది మేలు చేయాలనుకుంటున్నాడో, ఏది నువ్వు కోరుకున్నావో నువ్వు నీ ప్రణాళిక పెట్టుకో. ఈ సంవత్సరం ప్రతి నెలకు ఒక ప్రణాళిక పెట్టుకో. ఈ ప్రార్థన చేసుకుని, దేవా నా స్వాస్థ్యం నాకి, నా స్వాస్థ్యం నా డబ్బులు నాకి, నా డబ్బులు పోయిన సంవత్సరం పదివేలు ఖర్చు అయ్యింది, ఈ సంవత్సరం నాకు రెట్టింపే. ఏమి ఇవ్వాలా? లక్షకు లక్షకు వడ్డీ ఎంత? తొంభై వేలు. తొంభై వేలు అప్పుడు ఎంత? పదికి ఎంత? పదివేలకి ఎంత? లక్ష. నా లక్షత్వ నా లక్షత్వ ఇవా ఎంటపడు ఏసయ్యనికి ఎడితే నా ఆశీర్వాదం నాకు కావాలా? నిజం, వాస్తవం నేను చెప్తుంది. నీ దేవుడు ఇస్తాడు. ఎందుకో తెలుసా? అడిగితే ఆయన మొహమాట పడే దేవుడు కాదు, ఆయన వెనక్కి తీసుకునే దేవుడు కాదు. ఎందుకు తెలుసా? ఆయన దగ్గర నువ్వు ఎంత నువ్వు అడిగేది ఎంతే, ఆయన ఇచ్చేది ఎంత. నువ్వు ఎంత తీసినా తరగని ఆస్తి ఆయన దగ్గర ఉంది. కొట్టు చప్పట్లు బీకరగా. నువ్వు ఎంత తిన్నా తరగని ఆస్తి ఆయన దగ్గర ఉంది నీ దగ్గర. ఆయన నీకు అంత గొప్ప శ్రేష్ఠుడు నువ్వు, అంత శ్రేష్ఠురాలు నువ్వు. నువ్వు తిక్కలదానివి కాదు. ఏడో బాగు, ఇంకా ఎప్పుడు ఏడో బాగు ఏడితే నేను ఈసారి నా కాడ ఏడుసారి నేను ఒప్పుకొని నేను చెబుతున్నా. వాగ్దానాన్ని పట్టుకో. ఈ సంవత్సరం వాగ్దానం పట్టుకో, ప్రార్థన చేయి. ఎందుకు రోషం కలిగి ప్రార్థన చేయి, రోషం కలిగి ప్రార్థన చేయి. నీకు ఇవ్వాల్సిన స్వాస్థ్యాన్ని దేవుడు తప్పగా ఇచ్చును గాక. ఇరవై ఎనిమిది ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిది ఎనిమిది చదువు. ఇరవై ఎనిమిది ఎనిమిది. నీ కోటలో నువ్వు చేయ ప్రయత్నం అన్నిటిలో నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించుచున్నాడు. నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశములో నిన్ను ఆశీర్వదించును. నీ కోటలో నువ్వు చేసి ఈ సంవత్సరం చేసే పనంతట్లో, చెప్పండి, నీ చెయ్యిట చెప్పండి, ఈ సంవత్సరం చేసే పనంతట్లో నీ కోటలో నీ కుటుంబంలో ఇదిగో సమృద్ధి గల ఆశీర్వాదం ఉంటుంది. ధనము తరిగిపోదు, ఆ బియ్యం తరిగిపోవు, పప్పులు ఉప్పులు తరిగిపోవు, బంగారం తరిగిపోదు. ఇక నుంచి బ్యాంకుల్లో వేస్తా బంగారము. ఇప్పుడు దాకా బ్యాంకుల్లో నువ్వు పెట్టావు, ఇక నుంచి బ్యాంకుల నుంచి బయటకు తీసి నువ్వే అనేక మందికి ఇచ్చే వ్యక్తిగా దేవుడు చేయబోతున్నాడు. సాధారణమైన మాటలు కాదు ఇవి. దేవుడి మరలా చదువు. నీవు నీ కోటలో నీవు చెయ్యి ప్రయత్నం అన్నిటినీ, ఈ సంవత్సరం నువ్వు ఏ ప్రయత్నం చేయాలనుకుంటున్నావో, ఏ పని చేయాలనుకున్నావో, ప్రభు నేను ఈ పని చేయాలనుకుంటున్నాను, దీని విషయంలో నువ్వు నన్ను దీవించు అని ప్రార్థన చేస్తే నీ కోటలో నువ్వు చెయ్యి పనంతట్లో నీ దేవుడే నీకు ఇచ్చుచున్న దేశంలో ఆయన నిశ్చయముగా ఆశీర్వదిస్తాడు. చెప్పండి, నిశ్చయముగా దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు, నిశ్చయముగా దేవుడు నన్ను దీవిస్తాడు. అదే చూడండి మరలా కీర్తనలు అరవై అరవై ఏడు రెండు, కీర్తనలు అరవై ఏడు రెండు. దేవుడు మిమ్మల్ని కరుణించి మమ్మల్ని ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక, ఆయన ముఖకాంతి మీ మీద ప్రకాశింపచేయునుగాక. దేవునికి స్తోత్రం చెప్పండి. మరలా చదువు అరవై ఏడు రెండులో దేవుడు దేవుడు మిమ్మల్ని కరుణించి, సంవత్సరం ఏం చెప్పబోతున్నాడు తెలుసా? కరుణించి మమ్మల్ని ఆశ చెప్పండి, దేవుడు మమ్మల్ని కరుణించి, చెప్పండి, దేవుడు మమ్మల్ని కరుణించి మమ్మల్ని ఆశీర్వదించునుగాక. మమ్మల్ని దేవుడు మమ్మల్ని కరుణించి మమ్మల్ని ఆశీర్వదించునుగాక. పట్టుకో, దేవుడు మమ్మల్ని కరుణించి మమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆయన తన ముఖకాంతి మా మీద ప్రకాశింపచేయునుగాక. ఇక నుంచి నీ ముఖం మీద దేవుని మహిమ ఉదయించబోతుంది. దేవుడు నిన్ను దీవించబోతున్నాడు. దేవుడు నిన్ను బ్లెస్ చేయబోతున్నాడు. ఆయన దేవుడు మిమ్మల్ని ఈ సంవత్సరం అంతా కరుణించబోతున్నాడు అండి. కరుణామయుడు గనక ఇక రాగల ఇరవై ఆరులో ఆ కరుణ ఉంటుందో లేదో నాకు తెలియదు, కానీ ఇరవై ఐదులో ప్రభు అన్నాడు, నేను ఖచ్చితంగా మిమ్మల్ని కరుణించి ఆశీర్వదించబోతున్నాను, నేను మిమ్మల్ని ఖచ్చితంగా దీవించబోతున్నాను. మీ మీ గానుగుల్లో పిండి అయిపోదు, మీ తొట్టిలో మీ బుడ్డిలో నూనె అయిపోనే అయిపోదు. దేవుడు అంత గొప్ప దేవుడు. ఈరోజు అంత గొప్ప దేవుడు నీ పట్ల నా పట్ల ఏం చేస్తున్నాడంటే ప్రియదేవుని బిడ్డలారా, ఈరోజు ఒకటే అంటున్నాడు. ఒకటి, అబ్రహామును ఆశీర్వదించినట్లుగా నిన్ను ఆశీర్వదిస్తానంటున్నాడు. రెండోది, నీ ఇల్లును నువ్వు సిద్ధపరచుకో అంటున్నాడు. ఈరోజు ఈ వాగ్దానాలు పట్టుకొని తిరిగి వెళ్ళండి. చెప్పండి, దేవుడిని దీవిస్తాడా దీవించడా? ఏ ఇప్పుడు ఎన్ని చెప్పాను నేను మీకు, మాకేం తెలుసు అంటారా? ఒకటి, సమస్త కీడు నుంచి తప్పిస్తాడు. ఈ సంవత్సరం ఏ కీడు రాకుండా, ఒకవేళ ఎవడన్నా కీడు చేయాలంటే వాడికి వేస్తాడు బాణం పెట్టేసాయి. నీ ఇంట్లో ఎవడన్నా చిచ్చు పెట్టాడు వాడింట్లో చిచ్చు పెడతాడు. అర్థమైందా? నీ ఇంట్లో చిచ్చు పెడితే వాడింట్లో, ఎందుకంటే ఈయన అన్నాడు, మాట ఇచ్చాడు, నేను నిన్ను నిత్యముగా కరుణించి నీ గుడారాలకు నేనే ప్రాకారాలుగా ఉంటుతాను, నీ బిడ్డలకు నేను ప్రాకారంగా ఉంటాను, నీ కొడుకునో నీ పిల్లల్ని ఎవడన్నా చెరపాలని కూడా వాడిని చెరుపుతాడు దేవుడు, ఖచ్చితంగా చెరుపుతాడు. ఆయన అన్నమాట తప్పడు. రెండోది, మూడోది అంటున్నాడు, ఇదిగో నువ్వు స్వాధీనపరచుకోబోవు ప్రతి స్థలము, నువ్వు ఎక్కడైతే ఏది కావాలని కోరుకున్నావో దాన్ని సమృద్ధిగా ఇస్తానంటున్నాడు. నువ్వు నాలుగోది అంటున్నాడు, నువ్వు ఎక్కడైతే నిలబడి పని చేస్తావో, ఏదైతే ఈ ప్రణాళికలు కోరుకుంటావో దాన్ని సమస్తం చేస్తాడు దేవుడు. ఐదోది అంటున్నాడు, ఇదిగో ఆయన చెప్పింది చేయకుండా మానే దేవుడు కానే, చెప్పండి, ఆయన చెప్పిన మాట ఇచ్చిన దేవుడు తప్పేవాడు కానే కాగద భూ ఇది ప్రభు అంటున్నాడు. మరి లాస్ట్ మాట, దేవుడు మమ్మలను కరుణించి ఆశీర్వదించునుగాక. చెప్పండి, చెప్పండి, ఒకరొకరు చెప్పుకోండి, దేవుడు నిన్ను ఆశీర్వదించి కరుణించునుగాక, ఆయన తన ముఖకాంతి నీ మీద ప్రకాశించునుగాక, నీ మీద ప్రకాశించునుగాక. దేవుడు కరుణించి నిన్ను ఆశీర్వదించునుగాక. ఎంత చక్కగా మాట ఉంది. ఈ సంవత్సరం దేవుడు ఖచ్చితంగా ప్రతి విషయంలో కృప చూపడానికి ఆయన కరుణామయుడై ఉన్నాడు. కనుక ఇక ఎక్కువ ఉపదేశం లేదు, వాగ్దానం ఇచ్చాడు. ఈ సంవత్సరం ఏం తీసుకున్నా వాగ్దానాన్ని పట్టుకో. ఇక ఈ సంవత్సరం నువ్వు భయపడొద్దు. ఇక నువ్వు ఇందా చదువుకున్న వందో కీర్తనలు నువ్వు ఎట్టాలో ఉత్సాహంగా మందిరంలోకి నీ కన్నీళ్ళు ఇక ముత్యంగా మార్చబోతున్నాడు.
విలువగా మార్చబోతాడు. ఇక కన్నీళ్ళు అంట చాలా విలువగలయంట. ఊర కన్నీళ్ళు కారవకూడదు. నీ కన్నీళ్లు కారిస్తే ఆయన పాదాలే తడబడాల. నువ్వు కన్నీరు గారిస్తే ఆయన దిగి రావాల. నువ్వు కన్నీరు గారిస్తే నీ సమస్య దేవుడు తీసివేయాల. అందుకు మాత్రమే నువ్వు కన్నీరు కారు. రెండోది పరిచర్య కొరకు కన్నీరు కారు, ఇదిగో ఆత్మల కొరకు కన్నీరు కారు. దేవుడు నీ కన్నీరును చూసి దాటిపోయే దేవుడు కానే కాడంట. ఆయన నీ కన్నీరును చూసి దాటిపోయే దేవుడు కానే కాడు. కనుక నిన్ను కరుణించడానికి ఈరోజు అబ్రహామును ఆశీర్వదించడానికి ఆశీర్వదిస్తాడు. నీళ్లు నువ్వు చక్కబెట్టుకో, నీ ఇంట్లోకి నువ్వు ఒక వాడను సిద్ధపరచుకో. ఈ ఆ వాడలో ఇప్పుడు చెప్పిన ఆశీర్వాదాలన్నీ నీ ఇంట్లోనే ఉంటాయి. ఇప్పుడు చెప్పిన వాగ్దానాలన్నీ నీ ఇంట్లోనే ఉంటాయి. నీ ఇంట్లో ఉంటే పక్కింట్లో ఉంటాయా? మనకు నింపి పక్కింట్లో కూడా ఇద్దాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన గానుగలు నిండి, అందుకంటే నా గిన్నె నిండి పొర్లుతుందంట. మనకి ఈ ఆశీర్వాదాలన్నీ ఈ సంవత్సరం మన జీవితంలో నెరవేర్చి దీవించి హెచ్చించును గాక. తలల వంచండి, ప్రార్థన చేసుకుందాం. తలల వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన తండ్రి, నీ పరిశుద్ధమైన పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. గడిచిన ఇరవై నాలుగు సంవత్సరంలో మీరు ప్రభువా ఎన్నో కృప చూపారు. ఈ సంవత్సరంలో తండ్రి మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకున్నారు. యేసయ్యా, ఇదిగో నిత్యముగా నేను ఆశీర్వదిస్తానన్నావు ప్రభువా, నిత్యముగా నేను మిమ్మల్ని దీవిస్తానన్నావు ప్రభువా. ఇదిగో ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో ఈ వాగ్దానాలన్నీ మా జీవితంలో నెరవేర్చబడునుగాక, దీవించబడునుగాక, ఫలభరితంగా మార్చబడునుగాక. నివిస్తున్న ఈ మాటను మేము గట్టిగా పట్టుకొని దాన్ని ప్రభు గురి కలిగి ప్రార్థన చేసే యోధులుగా మమ్మల్ని బలపరచండి నాయనా. ఎక్కడ కూడా అవిశ్వాసంలో పడిపోక, నిరాశలో పడిపోక మమ్మల్ని ప్రభువా సాతాన్ని ఎక్కడ కలవర పెట్టకుండా ఈ సంవత్సరమునైనా నిలబడి అనగదొక్కి ఇదిగో పడవకు లంగర్లు వేసినట్లుగా మా జీవితాలకు నీ వాక్యం అనే కృప, పరిశుద్ధత అనే కృప, ఆత్మ అనే కృప, విశ్వాసం అనే కృప లంగర్లుగా వేయండి నాయనా. లంగర్లుగా మార్చండి, ప్రభావితం మార్చండి, కృప చూపమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. ఇదిగో ప్రభువా, ఈ దినము చేరుకొచ్చిన బిడ్డలు బట్టి స్తోత్రాలు. రావాల్సిన బిడ్డను బట్టి దీవించి ఆశీర్వదించి, ముందున్న సమయాన్ని దీవించి ఆశీర్వదించమని యేసు నామములో అడిగి వేడుకొని ప్రార్థన చేసి.